ఒకరేమో సినిమా మీద కసితో ఇంట్లోంచి పారిపోయి అలుపులేని ప్రయాణంలో ఎన్నో విజయాలు, ఎన్నో అపజయాలు అవన్నీ దాటుకునొచ్చి ఒక స్టార్ హీరోగా ఎదిగారు. మరొకరికి సినిమా పరిశ్రమ వడ్డించిన విస్తరి. అలా అని ఇప్పుడుండే కాంపిటీషన్లో తట్టుకోవడం, నిలదొక్కుకోవడం అంత ఈజీ అయిన విషయం కాదు. ఒకరు మన శ్రీకాంత్ గారు, మరొకరు వాళ్ళ అబ్బాయి Roshan.
Hi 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 hi.
Hi sir. Sir, నేను చెప్పింది నిజమే కదా సార్? ఇప్పుడుండే కాంపిటీషన్ని తట్టుకుని
యా, డెఫినెట్లీ. ఎందుకంటే ఈ కాంపిటీషన్లో చేయాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. అంటే మేము చేసాం హార్డ్ వర్క్, బట్ మాకంటే ఎక్కువ చేయాలి వాళ్ళు. ఫిజిక్ మీద కంట్రోల్ కానీ, ఫిజిక్ కానీ, ప్లస్ అన్ని అబ్జర్వేషను, ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి, వాళ్ళు ఎలా ఉన్నారు, అన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. Hard work is very important, subject selections is very important. అంతే. ఇప్పుడు మనం ఒకరిని ఒకరిని వాళ్ళు ఇగోగా ఇది ఇగోగా తీసుకోకుండా జస్ట్ కాంపిటేటివ్గా తీసుకుంటే కనుక డెఫినెట్గా మనం పైకి వెళ్ళిపోవచ్చు. నేను అదే చెప్తాను రోషన్ ఎప్పుడు.
రోషన్, అవన్నీ మా నాన్న చెప్తున్నప్పుడు విని ఎలా తీసుకుంటావు నువ్వు? అంటే పాజిటివ్గా తీసుకుని.
అన్నీ పాజిటివ్గానే తీసుకుంటాను, ఎందుకంటే కష్టపడి వచ్చిన వాళ్ళు కదా, కింద నుంచి వచ్చిన వాళ్ళకే ఎక్కువ తెలుస్తుంది. సో డెఫినెట్గా పాజిటివ్గానే తీసుకుంటా.
సో నీకు ఇప్పుడు అంటే రెడీమేడ్ మొత్తం అంతా కూడా ఇప్పుడు మీ నాన్నగారు కష్టపడినట్టుగా నీకు కష్టపడే అంత లేదు, కానీ నువ్వు ఎలాంటి హార్డ్ వర్క్ చేస్తావు?
అంటే ఆ, నాన్న రావడానికి కష్టపడ్డారు, నేను సెటిల్ అవ్వడానికి కష్టపడాలి. సో కష్టపడడం అనేది it's Constant అనమాట.
correct.
సో అంటే నువ్వు ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు నీకు నిర్మలా కాన్వెంట్తో ఒక మంచి ఇమేజ్, ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది అసలు రోషన్ అని పేరు విన వినగానే ఎంత అలర్ట్నెస్ వచ్చింది అంటే ప్రతి ఒక్కరు మీ ఫ్యాన్ అయిపోయారు. You know first సినిమాతోటే ఒక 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 ఇమోషన్ని క్యారీ చేయడమే కష్టం, అలాంటిది మీరు మీ ఫస్ట్ డెబ్యూలోనే మొత్తం అన్ని ఇమోషన్స్ని క్యారీ చేశారు. So was it a challenge for you?
Definitely అండి. అంటే ఫస్ట్ ఫిల్మే ఒక కమర్షియల్ ఫిల్మ్, యాక్షన్ ఫిల్మ్ చేయకుండా ఒక యాక్టర్గా ప్రూవ్ చేసుకునే ఫిల్మ్ నాకు దొరికింది. So I feel very lucky అనమాట. సో అది ప్రూవ్ చేసేసాను అని చాలామంది చెప్తుంటే I feel really happy.
Sir, తను తనని మీరు ఫస్ట్ టైం స్క్రీన్లో చూసినప్పుడు, అంటే రుద్రమదేవిలో ఆ క్యారెక్టర్ అది కాకుండా డెబ్యూలో చేసి స్క్రీన్ మొత్తం మొత్తం సినిమాని తన భుజం పైన వేసుకున్నప్పుడు ఫస్ట్ స్క్రీన్లో చూసిన వెంటనే ఎలా అనిపించింది సార్ మీకు? ఆబ్వియస్లీ హ్యాపీ అనిపిస్తుంది, బట్
నేను ఫస్ట్ టైం అంటే వెళ్ళినప్పుడు టెన్షన్తోనే వెళ్ళాను. అంటే స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంటుంది రోషన్ది చూద్దాం అసలు. అంటే పర్ఫార్మెన్స్ మెయిన్ ఏంటంటే చేయడం గొప్ప కాదు, పర్ఫార్మెన్స్ దాంట్లో క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవ్వడం, ప్రతి షార్ట్ అబ్జర్వ్ చేశాను నేను. అయిపోయిన తర్వాత మాత్రం చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ని డీల్ చేసిన విధానం, తీసుకొచ్చిన విధానం చాలా అద్భుతంగా చేశాడు అనమాట. అంటే ఆ ఫీల్ ఎక్కడెక్కడ ఎంత ఇవ్వాలి, ఓవర్ ఓవర్ రియాక్ట్ అయినా కూడా ప్రాబ్లం అది. ఏది నా యాక్టింగ్ ఇంప్రూవ్ ప్రూవ్ చేసేద్దాం అని చెప్పి అలా పర్ఫార్మ్ చేసినా చాలా ప్రాబ్లం అయ్యేది. కానీ ఎక్కడ కూడా ఆ గిరి దాట్లా, మ- మరి డైరెక్టర్ వీళ్ళందరూ ఎట్లా ఎట్లా ప్లాన్ చేసుకున్నారో క్యారెక్టరైజేషన్ కానీ కరెక్ట్గా అన్ని సెంటిమెంట్ దగ్గర నుంచి క్యాజువల్ సీన్స్, లవ్ సీన్స్ ఇవన్నీ కూడా నీట్గా ఉంది, ఎక్కడ ప్రాబ్లం లేకుండా. అప్పుడే అనుకున్నాను, ఓహో సెటిలిటీ అంటే అబ్జర్వ్ చేస్తున్నాడు మా అంటే మాకు తెలియదు ఇతను అబ్జర్వ్ ఇంత ఇంత అబ్జర్వేషన్ ఉంటుందని. It's good. ఇది ఇది ఒక ఫస్ట్ స్టెప్పే కాబట్టి ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అప్పుడే మనకు వచ్చేసిందని ఏం అనుకోకూడదు ఎప్పుడు కూడా. రోషన్ కూడా అదే అన్నాడు, ఇంకా నే- ఇప్పుడు ఇమీడియట్గా నేను టూ ఇయర్స్ గ్యాప్ తీసుకుంటాను, ఇంకా చాలా చేయాలి నేను అది. అంటే అతనికే ఉంది అంటే కనుక ఎవరో కూడా ఎప్పుడు కూడా యాక్టింగ్లో నాకు అంత వచ్చేసింది అనేది ఎప్పుడు కూడా ఇంపాసిబుల్. అది డే బై డే ఇంప్రూవ్మెంట్ అంతే. స్క్రీన్ మీద చూసిన తర్వాత మాత్రం నాకు కాన్ఫిడెన్స్, ఇంకా రోషన్ మీద ఏంటంటే హెవీ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. సరే తను నెక్స్ట్ రూట్ ఎలా వెళ్ళాలో ఈ సినిమా చాలా హెల్ప్ అవుతుంది. ఇక మేము చెప్పక్కర్లా, రోషన్ నువ్వు ఇది చేయి, నువ్వు అట్లా వెళ్ళు, నువ్వు ఎలా వెళ్ళు, నువ్వు అది చేర్చుకుంటేనే ఇది ఉంటుంది అనేది అక్కర్లా. ఈ నిర్మలా కాన్వెంట్ ఎక్స్పీరియన్సే ఇన్ ఇన్ ఫ్యూచర్కి ఇతనికి ఉపయోగపడుతుంది.
సో స్టోరీ మీరు విన్నారా ఫస్ట్, సార్ విన్నారా?
నాన్ననే విన్నారు ఫస్ట్. జీకే అంకుల్ వచ్చేసి నాన్నకి చెప్పారు అనమాట. ఫస్ట్ ఎవరికో అని చెప్పలా, జస్ట్ నార్మల్గా స్టోరీ చెప్తే తర్వాత రోషన్కి అని చెప్పారు. తర్వాత నాగార్జున గారు producer and he's acting also అని చెప్పారు. చెప్పిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి నాతో ఇలా సినిమా చేస్తామంటే ఫస్ట్ నేను వద్దు నాన్న, స్టడీస్లో కంటిన్యూ చేస్తాను అని చెప్పాను. దాని తర్వాత ముందు సబ్జెక్ట్ విను, దాని తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పి సబ్జెక్ట్ చెప్పిన తర్వాత ఇదిగో ఈ రోల్ ఉంది కదా అది నాగార్జున గారు చేస్తున్నారు అని చెప్పారు. సో ఇంకా అప్పుడు లెవెన్త్ స్టాండర్డే నేను, సో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయక్కర్లా. So everything fell into place అనమాట.
ఓకే, నాగార్జున గారితో చేస్తున్నాను అని తెలిసినప్పుడు ఒక ప్రెషర్గా ఫీల్ అయ్యారా లేకపోతే ఎగ్జైట్మెంట్? ఆబ్వియస్లీ ఒక పెద్ద స్టార్తో చేస్తున్న ఫస్ట్ డెబ్యూనే పెద్ద స్టార్ మీకు ఒక సపోర్ట్లా వచ్చి చేస్తున్నారు అన్నప్పుడు కాస్త ప్రెషర్ ఉంటుంది కదా.
ప్రెషర్ ఉంటుంది కానీ ప్రెషర్ కంటే ఎక్సైట్మెంట్ ఎక్కువ. I was waiting అనమాట ఆయనతో ఎప్పుడు స్క్రీన్ షేర్ చేస్తాను అని. సో ఆయనతో షూట్ చేసినప్పుడు ఫస్ట్ టూ త్రీ డేస్ కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యా. దాని తర్వాత ఆయన బాగా ఇంటరాక్ట్ అయ్యేవారు నాతో, బాగా మాట్లాడుకునే వాళ్ళం. సో ఆ కంఫర్ట్ లెవెల్ వచ్చేసింది. యా.